మిమ్మల్ని అందరినీ కూడా తెలియకూడదు, మామూలుగా మాట్లాడతాను తప్ప ఏమనుకోదు దయచేసి ప్లీజ్ అండి. కాదు, అందరూ అటు కూడా పంపించాము, చివరి ఉన్న వాళ్ళు పంపించ పంపించండి నేను దయచేసి ప్లీజ్.
సారథి గారు, అదేవిధంగా ఏలూరు జిల్లాలో ఉన్న గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరితో, కూటమిలో ఉన్న రాజకీయ పార్టీ నాయకులు అందరితో కూడా ఈరోజు సమావేశం నిర్వహించుకున్నాం. ముందుగా అధికార యంత్రాంగంతో జరిగిన సమావేశంలో ఖచ్చితంగా ఒక మంచి ప్రణాళికతోటి వేసవి కాలంలో ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన కొన్ని అంశాలపైన లోతుగా చర్చించుకున్నాం. దాని తర్వాత రాజకీయ పరంగా మేము అందరం కలిసికట్టుగా ఏలూరు జిల్లాని ఐదో స్థానం నుంచి మూడో స్థానానికి తీసుకొచ్చే ఒక మంచి ప్రణాళిక, ఏ విధంగా మనం కష్టపడి ఎన్నికల్లో గెలిచామో ఆ స్ఫూర్తిని మరొకసారి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి అహర్నిశలు కృషి చేయాల్సిన సందర్భం ఖచ్చితంగా వచ్చిందనే అంశం గురించి మేము మాట్లాడుకున్నాం. ఎక్కడా ఏ నియోజకవర్గంలో కూడా అభివృద్ధి విషయంలో కానివ్వండి, సంక్షేమ విషయంలో కానివ్వండి పొరపాట్లు జరగకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారుణ్ణి గుర్తించే బాధ్యత Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కలిసి మేము ప్రజలకి అంకితంతో, అంకిత భావంతో ఆ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మేమందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. తప్పకుండా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఏలూరు జిల్లాలో రాబోయే రోజుల్లో ఉన్న మంచి వనరులను ఉపయోగించుకుని ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party సమన్వయంతో ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ప్రజలకి మరింత వేగవంతంగా మేము సేవలు అందించడానికి ఒక కంకణం కట్టుకుని ముందుకెళ్తున్నాం. తప్పకుండా అది సాధిస్తాం. మూడో స్థానంలో ఏలూరు జిల్లాని తీసుకురావాలి. రాష్ట్రంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి, పెట్టుబడులు రావాలి, ఇక్కడ ఎక్కువ మందికి ఉపాధి కూడా కల్పించే విధంగా ఒక మంచి ఆలోచనతోటి మేము ముందుకెళ్తాం. ఆ రెండు నియోజకవర్గాల్లో Polavaram are and are colonies సందర్శించి అక్కడ ప్రత్యేకంగా ఎవరైతే గిరిజనులు పాపం ఆ పోలవరం ప్రాజెక్టు కోసం వాళ్ళ భూములు రాష్ట్ర ప్రభుత్వానికి అప్పజెప్పి వచ్చారో, నివసిస్తున్నారో వాళ్ళందరికీ కూడా అంత్యోదయ పథకం కింద ముప్పై ఐదు కిలోల బియ్యం పథకం పంపిణీ చేసేటట్టు ఒక నిర్ణయం తీసుకున్నాం. అది రేపు ఆ పంపిణీ కార్యక్రమం రేపు జరగబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులందరూ కూడా అందించడానికి కోసం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ముందుగా పోలవరం నియోజకవర్గంలో, ఎందుకంటే పాపం వాళ్ళు ఒక అంకిత భావంతో వాళ్ళు మైదాన ప్రాంతాల్లోకి వచ్చి నివసిస్తున్నారు. అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు, అదేవిధంగా హౌసింగ్ మినిస్టర్ గారిని కూడా ఇప్పుడే నేను రిక్వెస్ట్ చేశాను. అక్కడ ఉన్న వసతుల గురించి క్షేత్రస్థాయిలో ప్రత్యేకంగా మేము పర్యటించినప్పుడు తప్పకుండా ప్రయారిటీ ఇచ్చి ఇళ్ల నిర్మాణం కానివ్వండి, రోడ్ల నిర్మాణం కానివ్వండి, లేదా పాఠశాలలు, ఇతర భవనాలు, వాళ్ళకి ఇంకా మెరుగైన సేవలు అందించడానికి మేము చేయాల్సిన కార్యక్రమం ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా చేస్తాం.
పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారి అధ్యక్షతన జిల్లా సమస్యల గురించి అధికారులతో చర్చించటం, కూటమి భాగస్వామ్య పక్షాలతో ప్రతి నియోజకవర్గంలో ఉన్న నాయకులతో టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురు నాయకులతో కూడా ఈరోజు ఒక మంచి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా కూడా ఆయన శక్తియుక్తుల్ని, ఆయన విజన్ని కానివ్వండి, ఆయన పరపతిని కానివ్వండి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నామని చెప్పేసి ఈరోజు స్పష్టంగా చెప్పడం జరిగింది. సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే సూపర్ సిక్స్లో చెప్పామో వాటన్నిటినీ అమలు చేయటంలో ఎక్కడా కూడా అనుమానం అక్కర్లేదని, ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నా కూడా దేశంలో ఎక్కడ ఇవ్వని విధంగా పెన్షన్లు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ప్రతి మాసం కూడా ఇస్తున్న పరిస్థితి కానివ్వండి, అదేవిధంగా గత ప్రభుత్వం దుష్పరిపాలన ద్వారా బాధ్యతారహిత బాధ్యతారహిత పరిపాలన ద్వారా అన్ని వర్గాలకు కూడా ఎగ్గొట్టేస్తే రైతులకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, కాంట్రాక్టర్లకు కానివ్వండి, గృహ నిర్మాణ లబ్ధిదారులకు కానివ్వండి, ఎగ్గొడితే వాటన్నిటినీ కూడా బాధ్యతగా తీసుకుని గత ప్రభుత్వం లేదు మేము టీడీపీలో ఇచ్చారు కదా మేమేమో అని చెప్పేసి ఆ విధంగా మాట్లాడకుండా ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వంగా ఆ భారాన్ని అంతటినీ కూడా నెత్తి మీద వేసుకుని వాటిని తీరుస్తూ మళ్ళీ కొత్త కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. త్వర వచ్చే నెల జూన్ మాసంలో తల్లి దీవెన కార్యక్రమం కూడా ప్రారంభించబోతా ఉన్నాం. అదేవిధంగా రైతు భరోసా కార్యక్రమం ఏదైతే ఉందో అది కూడా మరి కేంద్ర ప్రభుత్వం ఇన్స్టాల్మెంట్తో పాటు కలిసి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో ఏ ఒక్కటి కూడా వదిలే ఆలోచన ప్రభుత్వానికి లేదు, తప్పకుండా నిలబెట్టుకుంటాం. దానికి తోడు సంక్షేమం ఒక్కటే ఈ రాష్ట్రానికి సరిపోదు, ప్రజలకి సరిపోదు.
ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, ఈ రాష్ట్రంలో యువత యువకులు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు కలగాలంటే ఈ రాష్ట్రం పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి. అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టు పెద్ద ఎత్తున రావాలి. మరి వాటి కోసం మరి పోలవరం తీసుకోండి, లేకపోతే అమరావతి తీసుకోండి, అదేవిధంగా అనేక పారిశ్రామిక సంస్థలు కూడా ఈరోజు కేవలం కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఈరోజు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వాస్తవ రూపం దాల్చుతున్నాయని చెప్పేసి కూడా మనం చేస్తాము. మరి ఈ విషయాలన్నింటినీ కూడా మా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు, మరి కూటమి నాయకులు అందరూ కూడా మనసు విప్పి చిన్న చిన్న సమస్యలున్నా మరి అందరూ కూడా కలిసి ఫైట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం జరిగింది. మరి మనోహర్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో వారి నాయకత్వంలో మేము అందరం కూడా అన్ని పార్టీలు ఎటువంటి అరమరికలు లేకోకుండా కలిసి పనిచేస్తామని చెప్పేసి అందరం కూడా కలిసి నిర్ణయం తీసుకున్నాం.